Hello friends, welcome back to our channel. తమిళనాడులో ఉన్న తిరువణ్ణామలై ఇది కేవలం ఒక దేవస్థానం కాదు, ఇది శివుని అగ్ని స్వరూపం. ఇక్కడి అరుణాచలేశ్వరుడు సాక్షాత్తుగా అగ్నిలింగంగా పూజించబడతారు. ఈ క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడి జీవితంలో మార్పు అనుభవించారని అనేక మంది చెబుతారు. ఒకసారి ఓ యువ భక్తుడు చాలా సమస్యలతో బాధపడుతూ దిక్కు తెలియక తిరువన్నమలైకి వచ్చాడు. అతని పేరు రాఘవ్. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు అన్నీ కలిసి అతన్ని పూర్తిగా మానసికంగా కృంగిపోయేలా చేశాయి. చివరికి భగవంతుడే ఒక్కటే దారి అని తెలుసుకుని అరుణాచలేశ్వరుడి ఆశ్రయానికి ఆయన చేరుకున్నాడు. ఆయన అక్కడ 7 ఏళ్లుగా ఒక తపస్విలా జీవించాడు. రోజు గిరి ప్రదక్షిణ చేసేవాడు. 14 కిలోమీటర్ల పర్వతాన్ని చుట్టేవాడు. ప్రతి అడుగు శివుని నామస్మరణతో నిండిపోయి ఉండేది. ఒకరోజు తెల్లవారుజామున రాఘవ్ గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా ఒక ప్రకాశవంతమైన వెలుగు అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ వెలుగు నెమ్మదిగా అరుణాచలేశ్వరుడి ఆకారాన్ని తీసుకుంది. తలపై జటాలు, కంఠంలో నాగాభరణం, కన్నుల్లో అగ్నిజ్వాలలు. శివుడు సాక్షాత్తుగా దర్శనమిచ్చారని అతను చెప్పాడు. ఆ క్షణానికే రాఘవ్లోని భయం, అనిశ్చితి, బాధ అన్నీ కరిగిపోయాయి. మనసు ఒక కొత్త వెలుగుతో నిండిపోయింది. ఆ రోజు తర్వాత అతని జీవితం పూర్తిగా మారింది. ఉద్యోగం దొరికింది, కుటుంబ సమస్యలు పరిష్కారమయ్యాయి, ఆరోగ్యం మెరుగైంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది భక్తి ఉన్నదానికి భగవంతుడు ఎలా స్పందిస్తాడో చెప్పే ఒక ఉదాహరణ. తిరువన్నమలై ఆలయం మనకు నేర్పే ప్రధాన పాఠం, ఆస్తికత ఉన్న మనసు, శ్రద్ధగల ప్రార్థన ఉంటే శివుడు ఎప్పటికీ మనల్ని వదలడు. ఈ అద్భుత దైవలీల మీ మనసును తాకిందా? మీరు కూడా ఇలాంటి అనుభవాలు గమనించారా? కింద కామెంట్లో తప్పక తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.